అసలు కృష్ణలీలలో అద్భుతం ఏంటంటే పుట్టిన పిల్లాడికి నీళ్లు పోసి వాళ్ళు తీసుకెళ్లి పదకొండో రోజున ఉయ్యాల్లో వేశారు ఉయ్యాల్లో వేసి పడుకోబెడదామని ఉయ్యాలా ఊపుతున్నారు ఏదో ఎవరికి వచ్చిన పాట వాళ్ళు పాడుతున్నారు అందరూ ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు లతా మంగేష్కర్ వక్కర్ లేదు పిల్లల్ని పడుకోబెట్టడానికి తల్లి ఎవరు ఏదో పాట పాడుతుంది ఎంతమంది గోపకాంతాలు వచ్చి పాట పాడినా నిద్రపోడే అందున ఉయ్యాల ఊపి పడుకోబెట్టేటప్పుడు పిల్లాడు పడుకోవట్లేదంటే పిల్లాడు కనపడుతూ ఉండగా కాకుండా ఇలా ఉయ్యాల దగ్గరికి చేసి పట్టుకుని ఇలా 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 అని పాట పాడి పడుకుని అందుకని పాపం ఎంతో ఇదిగా ఇలా విప్పి చూస్తే గుడ్లు రెండు ఇలా పెట్టుకుని చూస్తున్నాడు ఏమిటమ్మా పిల్లాడు ఎంతకీ పడుకోడు ఇదేం పిల్లాడే అని చెప్పి ఆ భుజం మీద వేసుకొని పాట పాడి ఎంతో తిప్పి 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 ఇలా చూడటం కుదరదు కదూ పడుకున్నాడా అంటే ఏం పడుకున్నాడు గుడ్లేసుకు చూస్తున్నాడా ఏం చేసినా పడుకోడు ఎక్కడ పిల్లాడని ఆ ఆఖరికి యశోదాదేవి వచ్చి తల్లికి ఆఖరికి పెద్ద బ్రహ్మాస్త్రం ఏంటంటే బోర్లా పడుకోబెట్టేసి వీపు మీద ఇలా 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 కొట్టేస్తుంది ఆ తొడ ఊపుతను కొడుతోంది ఎంతకీ పడుకోడు వీపు చిట్లిపోతో ఆది ఆదికూర్మంగా ఉన్నప్పుడు మందర పర్వతం తిరిగినా బాధపడలేదు కానీ ఈ కృష్ణావతారంలో ఇలా కుట్టేస్తున్నారు నన్ను ఎందుకు ఇలా ఊపేస్తున్నారు లోకములు అనుకున్నట్టకములు నిదురపోవగత నిదురంపని శుభగుడు రమణులు జోకొట్టిపాడ నిదురంగై కొను క్రియ నూర్రకుండె కనుజరపకై ఉన్నారోతన గారు ఓహో ఈ దిక్కుమాల ప్రపంచానికి అలవాటు ఉంది నిద్రపోతుంటారు వీళ్ళు కళ్ళు మూసుకొని నాకు నిద్రపోవడం అలవాటు లేదు నేను నిద్రపోతే లోకాలు నిర్వహించేవాడెవరు నేను పడుకోమ్మని జో కొట్టేస్తున్నారు నేను కళ్ళు మూసుకోపోతే వీళ్ళు ఇలాగే కొడతారని నిద్రపోయిన వాళ్ళ కళ్ళు మూసుకున్నట్టు అప్పుడు వాళ్ళు సంతోషపడిపోయి జోజో కమల్లదల్లి క్షణ జోజో మృగరాజ మధ్య జోజో కృష్ణ జోజో పల్లవకర పద జోజో పూర్ణిందువదన జోజో సామాన్య గృహాల్లో జోజో జోజో అంటూ ఏ పాటలు పాడతారో పోతనగారి పద్యాలకి కూడా జోజో అర్థమైపోతుంది స్వార్థపరులైనటువంటి అత్తాకోణళ్లు కడవల్లో వెన్న దాచుకునేవారు కృష్ణుడు ఎక్కడ వస్తాడో అని కృష్ణుడు ఏం చేశాడంటే రాని వచ్చాడు ఓ రాత్రి వచ్చాడు శుభ్రంగా వెన్నంతా తినేశాడు వెళ్ళిపోయే ముందు కొంచెం వెన్న కోడలు మూతికి రాసి వెళ్ళిపోయాడు అత్తగారు పొద్దున లేచి కడవ దగ్గరికి వెళ్ళింది కడవలన్నీ ఖాళీ కోడల్ని లేపడానికి వచ్చింది మూతి మీద వెన్న ఉంది ఆశి ముత్సా రాత్రి నేను పడుకున్న తర్వాత వెన్నంతా తినేశావా అని ఆ కోడల్ని బట్టు కొట్టింది దాచుకున్న వాళ్ళు అలా ఉంటారు వచ్చిన అతిథుల్ని ఆదరించినటువంటి వాళ్ళు ఎంత అందంగా ఉంటారో ఆ సంసారాలు ఎంత బాగుంటాయో చెప్పడానికి ఒక్కొక్క లీల వెనక మళ్ళీ తాగేతలోదరి దీనికి అర్థం చెప్పాలని నేను అనుకోట్లా అంటాను కానీ మళ్ళీ చెప్తూ ఉంటాను కృష్ణుడు ఇంటికి వెళ్ళాడు ఆ అత్తాకోడలు ఉట్టి దొరికితే తాగేస్తాడని చెప్పి ఉట్టి కింద ఉంటే ప్రమాదం అని చెప్పి పైన కట్టేశాడు తీసుకెళ్లేదో చిక్కంలో పెట్టి పైన కట్టాడు రానే వచ్చాడు చూశాడు ఓహో ఈ అత్తా కొడలు పైకి కట్టారా ఎలా అనుకున్నాడు పీటలు రోడ్లు అన్ని తీసుకొచ్చాడు అక్కడ వేశాడు వాటి మీద ఎక్కాడు ఇలా చేయి పెడదామని చూశాడు అందలేదు పీటలు రోడ్లు వేసుకున్న అందనంత పైకి పెట్టేశాడు రా వీళ్ళ పని చెప్పాలనుకున్నాడు ఓ రాయి ఒకటి తీసి కిందకి అన్నం పెట్టాడు చక్కగా పై నుంచి కారిపోతుంది హాయిగా అందరూ చేరలు పట్టి తాగారు వెళ్ళిపోయారు భాగవతం కాదు కానీ నాకు ఇది చెప్పినప్పుడల్లా జ్ఞాపకం వస్తుంటుంది ఒక చోట ఒక అత్తాకోడలు అంతకన్నా చాలా తెలివైన వాడు ఇలా వచ్చి ఎక్కడో ఉట్టి కట్టి పెట్టినా తాగేస్తున్నాడని వాళ్ళు ఏం చేశారంటే కుండని చుట్టూ గంటలు కట్టారు వచ్చి ముట్టుకున్నాడో గంటలు మోగుతాయి అప్పుడు పట్టుకోవచ్చు అనుకున్నారు ఆయన ఏం చేశాడు పీట వేసుకున్నాడు రోడ్లు వేసుకున్నాడు పిల్లల్ని ఆ వీపులు ఎక్కాడు దగ్గరికి వెళ్ళాడు ఎలా ముట్టుకోవడం ముట్టుకుంటే గంటలు మోగుతాయి చూశాడు పరాత్పరుడు ఆయన శాసనానికి ఏది లొంగది ఓ గంటల మీరు మ్రోగకుడు అన్నాడు అవి విన్నాయి చక్కగా వెన్న తీశాడు పిల్లలందరికీ పెట్టాడు ముందు వాళ్ళకి పెడితే కానీ తను తిండవు అందరికీ అందిందా అందింది ఇప్పుడు ఆఖరణ తను తీసుకుని ఇలా నోటి దగ్గర పెట్టుకున్నాడు గంటల కనకడ కనకడ మోగి అరే మిమ్మల్ని మోగద్దన్నాను కదా ఎందుకు మోగారన్నాయి ఏం ఓ పరమేశ్వర వాళ్ళకి పెడితే ఊరుకున్నా నువ్వు నోట్లో పెట్టుకుంటే నైవేద్యం అలవాటు గంట మోగడం అందుకని మోగేశాను అలా ఎంతమంది ఇన్ని అనుభవించారో ఓ మహానుభావుడు వేలుపుల్లటే నాకంటను వేలుపు మరి ఎవ్వడనొచ్చు బి కథ గిమా వేలుపుల్ల గోడపై నో హేలావతి నీత నూచుడింగిలిచేసన్ వచ్చిన పిల్లలకి అతిథులకి అన్నం పెట్టకుండా ఏమిటో బొమ్మలను అన్నీ పెట్టి నైవేద్యాలు అంటూ కూర్చుంటామేమిటి నేనే పెద్ద పరమేశ్వరుండని అని చెప్పి అక్కడ కళ్ళు మోసుకు ధ్యానం చేస్తుంటే చక్కగా చక్ర పొంగలి అవి తినేసి మిగిలింది ఆ బొమ్మలకి రాహేసి వెళ్ళిపోయాడు నాకన్నా వేలిపోయాడు నేను తిన్నానులే చాల చాలన్నాడు కొడుకులు లేరని వకసతి వగవగ తన్ను మగనిగా నినన్ కొడుకులు కలిగేదర్ర ని పడినాటిది వినువు శిశువు పనులే తల్లి అంటుంది ఇంకో గోపిక వచ్చి ఏదో పాపం గోప గోప ఆ ఆవు పట్టుకుని వెళ్ళిపోయారు పెళ్ళై చాలా కాలం అయింది ఈ అమ్మాయికి పిల్లలు పుట్టలేదని ఏదో మాట్లాడుకుంటున్నారు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చాడో గొప్ప వచ్చాడు మీ ఆయన్ని నమ్ముకుంటే ఏం పిల్లలు పుడతారమ్మా నన్ను నమ్ముకోను ఆవిడ మీద పడ్డాడు అదొచ్చి చెప్పింది ఓ గోపకాంత్ అది ధూర్త చేష్టితంగా కనిపిస్తుంది వినడానికి కానీ అది ధూర్త చేష్టితం కాదు పుట్టు గొడ్రాళ్లకు బిడ్డలి గోవిందుడే అని భక్తి కలిగి ఉంటే నా ఎందు అమ్మా నీ గర్భదోషాన్ని తొలగించి నీకు సంతానం ఇస్తాను అని దాని అర్థం అంత నేను ఎక్కడ చెప్పను మీరందరూ విన్నవాళ్ళే ఒక్కొక్క లీల వెనక మళ్ళీ ఎంతో పరమార్థం ఉంటుంది ఆ పరమార్థం అర్థమైనా అర్థమవ్వకపోయినా ఇప్పుడు నేను లీల ఒకటి చెప్తుంటే మీ అందరూ పక్కున నవ్వారు తక్కున నవ్వారంటే మీ మనసుని స్పృశించిందా లేదా లీల ఆ చిన్ని కృష్ణుని యొక్క పాదం తగిలింది ఆయన మనసులోకి వెళ్ళాడు ఆయన మనసులోకి ప్రవేశించిన ఉత్తర క్షణంలో పాపం ధ్వంసం అవుతుంది అందుకోసం భాగవత శ్రవణం చేస్తారు అందుకే భాగవతం సప్తాహంగా వింటుంటారు భాగవతం సప్తాహంగా వినడానికి కారణం ఏమిటి అంటే ఏడు రోజులుగా వినడానికి కారణం ఎనిమిది రోజు వినకూడదని కాదు ఎవరు ఎంతకాలం బ్రతికినా బ్రతికేది ఏడు రోజులే డెబ్బై ఉండనివ్వండి ఎనభై ఏళ్ళుండనివ్వండి ఉండనివ్వండి ఆది మంగా బుధాగురు శుక్ర శని తప్ప బతకడానికి ఎనిమిదో రోజు లేదు చావడానికి ఎనిమిదో రోజు లేదు ఉండేది ఏడు రోజులే కాబట్టి ఆ ఏడు రోజులు భాగవత శ్రవణం చెయ్యవలసిందే భాగవత శ్రవణం చేస్తే పరమేశ్వరుని యొక్క అవతార కథలు కృష్ణ పరమాత్మ కథలు వింటే పాపరాశి ధ్వంసం అవుతుంది కాబట్టి ఆ పాపరాశి ధ్వంసం అవ్వడానికి మార్గం శ్రీకృష్ణ పరమాత్మ యొక్క లీలలు వినడమే కాబట్టి భాగవత శ్రవణం చేస్తూ ఉంటారు ఎంతమంది పెద్దలు ఇన్ని రీతులు అనుభవించారు ఓ మహానుభావుడు నేను మీకు తెలుసు నేను తరచుగా అంటుంటాను శ్రీకృష్ణ కర్ణ ఎప్పుడు చదివిందో నేను ఈ భాగవతం శ్రీకృష్ణ కర్ణామృతం ఇవన్నీ ఇప్పుడు ఏదో సభలో అంటుంటాను కానీ ఎన్నాళ్ళు ఇందు నేను అసలు ఆ పుస్తకాలు ముట్టుకుని చదివి ఏదో ఇక్కడ ఏదో కృష్ణావతారం అని వాళ్ళ పరమేశ్వరుడు జ్ఞాపకానికి తెస్తున్నాడు కాబట్టి ఆ పద్యాలు చేస్తున్నాను అంతే కానీ శ్రీకృష్ణ కర్ణామృతంలో ఆ కృష్ణ పరమాత్మ యొక్క లీలలు ఎంత అద్భుతంగా ఆవిష్కరిస్తాడో ఓ చోట అంటాడు ఓ లీలాశకుడు ఏదో ఒక గోపకాంత చాలా కాలం అయిపోయింది ఎవరింట్లోనూ చిక్క చిక్కపట్టలేదు ఈ కృష్ణుడు వస్తున్నాడు వెన్నెత్తుకుపోతున్నాడు ఎలా అయినా పట్టుకోవాలి యశోద మా అబ్బాయి అలాంటి తప్పులు చేయడం మాని అది అంటోంది రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాడంటారే అలా వెన్న చేత్తో ఉన్న కృష్ణుడిని పట్టుకోవాలనుకుని అని కావాలని కడవ తీసుకెళ్లి గుమ్మం దగ్గర పెట్టి వస్తాడుగా బలేదురికేర్రా వీళ్ళు ఎవరో అనుకుంటాడు వస్తాడు తను తలుపు చాటును నించాడు పట్టుకుంటాను ఈసారి ఈ ఉత్తి చేత్తో ఉంటే మళ్ళీ అమ్మో ఏం దబా ఇస్తాడో కొంచెం నోటికి కూడా పూసుకున్నాక పట్టుకుంటామనుకు తలుపు చాట్న నుంచి చూస్తుంది వచ్చేసాడు వచ్చేస్తే తెలిసిపోతుంది ఏదో చిరు చిరుబువ్వ గజ్జలు చిన్ని కృష్ణా నే కోరి కొలుతూ అన్నట్లుగా ఆ గజ్జలు పెట్టుకుని వస్తాడు చప్పుడు చేసుకుంటూ వచ్చి వెనకాల పిల్లలందరూ వస్తారు ఆవిడ పక్కనే ఉంది పట్టుకుందాం అని తెలియదు కదా తెలియదని మనం అనుకోవాలందాక అందుకు ఆ పక్కనే ఉంది గోపిక పట్టుకోవడానికి అందుకని ఒక్కొక్కళ్ళని సంజ్ఞ చేశాడు ఒక్క వచ్చేశాడు తీస్తున్నాడు పెడుతున్నాడు చక్కగా ఒక్కొక్కడు పుచ్చుకుంటున్నాడు బఫే భోజనల్లా ప్లేట్ పెట్టుకుని వెళ్ళిపోతున్నాడు తినడానికి ఆకరణ అందరే అయిపోయింది లైన్ ఎవరు లేరు కాబట్టి ఇప్పుడు తను తినచ్చు కూర్చుని ఎలాగో గోపికలు లేరు ఈ ఇంట్లో పిచ్చేళ్ళు బయట పెట్టి వెళ్ళిపోయారని చెప్పి చక్కగా తీసుకుని ఆ నోట్లో పెట్టుకున్నాడు పెట్టుకోగానే గోపిక వచ్చి పట్టుకుంది పట్టుకుని ఆ కృష్ణుణ్ణి చూసింది పిల్లాడు కదా భయపడిపోయి ఇలా అనాలి ఏమీ అనలేదు ఇలా చూశాడు అయిపోయి ఇదేమిటి ఇంత ధైర్యం అనుకుంది అనుకుని అసలు ఏమంటాడో చూద్దామని కష్టంబాల ఎవరు పిల్లాడా నువ్వు తెలుసు కృష్ణుడే ఎవరు నువ్వు అని ఆయనేమనాలి నేను కృష్ణుడిని అనాలి ఆయన కృష్ణుని అనలేదు బలానుజహ బలరాముడి తమ్ముడు అన్నాడు మధ్యలో ఆయన ఊసేందుకు ఆయన ఏమో వచ్చాడా తిన్నాడా దొంగతనాలు చేశాడా అంటే ఎక్కువ మంది ఇన్వాల్వ్ చేస్తే శిక్ష తక్కువ పడుతుంది అందుకని పాపం ఏ పాపం వెనగని అన్నగారిని తీసుకొచ్చాడు నా పేరు చెప్పడం నానేసి అన్నయ్య పేరు చెప్పడం కస్తంబాల బలానుజహ అమ్మ బాబోయ్ గుండెలు తీసిన బంటూ నీ పేరేమిటంటే బలరాముడి తమ్ముడు అంటున్నాడు తన పేరు చెప్పట్లేదని ఆవిడ నిక్కి అని ఇక్కడి కిందకు వచ్చావు ఓసారి ఇలా చూసి ఓ మా ఇల్లు కాదా శంకయ మా ఇల్లు అనుకున్నాను అమ్మ బాబోయ్ మీ ఇల్లు అనుకుని వచ్చావా ఇంత నిజంగా గుండెలు తీసిన బంటూరాయన నువ్వు అనుకుంది అనుకుని ఓ సరే పోన్లే యుక్తం తమ్మవనీ తపత్ర వివరే హస్తం కిమద్ధం యసేహే నాయనా మరి వెన్నకుండలో చెయ్యింది కెట్టావు ఆయన నాడు వెంటనేను అమ్మా కాసేపు గట్టిగా మాట్లాడుకుంటా ఉంటావా మా తక్కవత్సకం మృగగితం మాదా విషాదం క్షణ ఇత్యేవం వరవల్లవీ ప్రతివచ కృష్ణా ఎందుకమ్మా అంత గట్టిగా ఊరికే ఏంటి వెన్న ఎందుకు వెన్న కుండలో చెయ్యో ఇక్కడికి ఎందుకు వచ్చావని నడుస్తానంటే మా ఆవు దూడ ఒకటి తప్పిపోయింది వెన్న కుండలో ఉందేమో అని వెతుకుతున్నాను కరిస్తే పారిపోతుంది వెన్న వెన్నకుండలో దూడ దూరిందా చెయ్యి పెట్టి వెతుకుతున్నావా దూడ పారిపోతుందా అని తెల్లబోయే ఆవిడ చెయ్యి వదిలేసింది పారిపోయింది అలా నిర్భయంగా గోపకాంత పట్టుకున్నా కూడా తిరగబడి జవాబు చెప్పిన కృష్ణుడు ఉన్నాడే ఆయన మమ్ము రక్షించు బాక అంటాడు కృష్ణస్ కృష్ణాతున అంటే సంస్కృతంలో మమ్ములను అని శంకరాజ